ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. మే నెల 14వ తేదీ రాత్రి 10:35 నుంచి గురుడు వృషభ రాశి నుంచి మిథున రాశి ప్రవేశం చేస్తున్నాడు. ఈ గురుడు వృషభ రాశి నుంచి మిథున రాశి ప్రవేశం చేయటం వల్ల కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ గురుగ్రహం అంటేనే చాలా శుభగ్రహం, శుభాలనిచ్చే గ్రహం. అందువల్ల మీ జాతక చక్రంలో కనుక ఒక్క గురుడు కనుక మీకు మంచి స్థానాల్లో ఉంటే కనుక మిగతా గ్రహాలు ఎలాగున్నా సరే మీ జాతకం హ్యాపీగా గడిచిపోతుంది, మీ జీవితం హ్యాపీగా సాగిపోతూ ఉంటుంది. ఎలాంటి శుభ కార్యక్రమాలకైనా, ఎలాంటి మంచి పనులకైనా, ఎలాంటి పనులకైనా సరే గురువుడు యొక్క అనుగ్రహం ఉండాలి. గురువు అనుగ్రహం లేకుండా మనం ఏ పనిలో కూడా కార్య సఫలత మనం చెందలేమన్న విషయం మనందరికీ తెలిసిందే. అలాంటి గురుడు మే 14వ తేదీ రాత్రి నుంచి వృషభ రాశి నుంచి మిథున రాశి ప్రవేశం చేస్తున్నాడు. ఈ మిథున రాశిలో అక్టోబర్ 18వ తేదీ వరకు కూడా ఉంటాడు ఆయన. ఈ అక్టోబర్ 18వ తేదీ వరకు కూడా ఉండి తర్వాత కర్కాటక రాశిలోకి ప్రవేశం చేస్తాడు. ఈ కర్కాటక రాశిలో ప్రవేశం చేసిన తర్వాత నవంబర్ 11 నుంచి మళ్ళీ వక్రించి మళ్ళీ ఆ మిథున రాశిలోకి ప్రవేశం చేస్తాడు. అంటే గురుడు ఈ సంవత్సరం 3 రాశుల్లోకి సంచారం చేస్తున్నాడు. ఒకే సంవత్సరంలో గురుడు 3 రాశుల్లో సంచారం చేయటం అనేది ఒక రకమైన ఒక విలక్షణమైన సంచారంగా మనం భావించవచ్చు. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి కుంభరాశి వాళ్ళకి ఇలా గురుడు సప్తమ స్థానం, షష్టమ స్థానంలో సంచారం చేసిన తర్వాత మళ్ళీ ఆయన మిథున రాశి ప్రవేశం చేయటం అనేది ఖచ్చితంగా కూడా జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ అక్టోబర్ 18వ తేదీ వరకు కూడా కుంభరాశి వాళ్ళకి అస్సలు చాలా వరకు తిరిగి ఉండదు. గతం కంటే చాలా భిన్నంగా వీళ్ళు ఒక నూతన వరవడిని సృష్టించడానికి అవకాశం ఉంటుంది. ఆదాయ మార్గాలను వీళ్ళు వెతుక్కుంటారు, ఆదాయ మార్గాలను అన్వేషిస్తారు. దాని ద్వారా అలాగా అన్వేషించి ఆర్థిక సమస్యలు ఏవైతే ఉన్నాయో, ఆర్థిక సంక్షోభాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా అధిగమించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఉద్యోగం ఆశించే వారికి ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. అలాగే విద్యార్థులు సృజనాత్మక రంగాల్లో బాగా రాణించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి.
అలాగే మీ పార్ట్నర్స్తో కూడా సంబంధాలు మెరుగ్గా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ కుంభరాశి వాళ్ళ యొక్క సంతానం ఎవరైతే ఉన్నారో ఆ సంతానానికి చాలా అనుకూలమైన సమయంగా మనం భావించవచ్చు. వాళ్ళకి ఆరోగ్యం బాగుంటుంది. అలాగే ఖచ్చితంగా వాళ్ళు మంచి మంచి వాళ్ళ కెరీర్ పరంగా వాళ్ళు మంచి అభివృద్ధిని సాధిస్తారు. ఈ అభివృద్ధిని సాధించి ఖచ్చితంగా వాళ్ళు మంచి శుభవార్తలను అందిస్తారన్న విషయాన్ని గమనించాలి. వృత్తిలో కానీ, ఉద్యోగంలో కానీ, చదువులో కానీ వాళ్ళు మంచి అభివృద్ధిని సాధిస్తారు. మంచి పిల్లలు, వీళ్ళ యొక్క పిల్లలు మంచి డెవలప్ అవుతారు. ఇతరులు ఈర్ష్యపడేంత బాగా వీళ్ళు డెవలప్ అవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే సంతానం కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి, ఈ సంతానం కోసం ప్రయత్నాలు చేసుకున్న వాళ్ళకి కూడా చాలా అనుకూలమైన సమయంగా మనం చెప్పుకోవచ్చు. ఆరోగ్యం కూడా బాగా సహకరిస్తుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఆరోగ్యం కూడా బాగా సహకరిస్తుంది. అలాగే ఈ క్యాటరింగు, కాస్మెటిక్స్, రవాణా రంగం, ఇలాంటి వస్త్రాలు, ఇలాంటి రంగాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా బ్రహ్మాండమైన అవకాశాలు వస్తాయనే విషయాన్ని గమనించాలి. ఆర్థికంగా మీరు నిలదొక్కుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీ ప్రణాళికల్లో విజయం తప్పకుండా విజయం సాధిస్తారన్న విషయాన్ని గమనించాలి. యత్న కార్యసిద్ధి కూడా కలుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే వివిధ ఆదాయ మార్గాల ద్వారా కూడా మీకు ధనం బాగా వస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఇక ఉద్యోగాల విషయం కనుక మనం చూసుకుంటే కోరుకున్న ఉద్యోగం, మంచి హోదా గల ఉద్యోగం మీకు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ పంచమ స్థానంలో ఉన్న గురుడు భాగ్య స్థానం మీద జన్మరాశిని వీక్షించడం, అంటే ధనుస్సుని జన్మరాశిని వీక్షించడం, భాగ్యస్థానాన్ని వీక్షించడం వల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఈ కాలంలో మంచి శరీర సౌష్ఠవం పెరుగుతుంది, ముఖ వర్చస్సు పెరుగుతుంది. అలాగే సంతానం సృజనాత్మక రంగాల్లో కానీ ఇతర రంగాల్లో కానీ మంచి ఉన్నత విద్యల్లో కానీ మంచి అభివృద్ధిని సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీకు పేరు తెచ్చే విధంగా కూడా ఉండటానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ ఉన్నత విద్యల్లో రాణించి మీ సంతానం ఖచ్చితంగా మీకు మీ మీ సమాజానికి వాళ్ళు చాలా వరకు కూడా ప్రయోజనకారులుగా మారతారన్న విషయాన్ని గమనించాలి. అయితే అక్టోబర్ 18వ తేదీ నుంచి గురుడు మళ్ళీ ఆయన రాశి మారుతున్నాడు. ఆ రాశి మారటం వల్ల కొన్ని స్వల్ప అనారోగ్య సమస్యలు పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఈ అనారోగ్య సమస్యల వల్ల ఖర్చులు కూడా మీకు బాగా పెరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే డిసెంబర్ నుంచి కూడా ఆర్థిక సవాళ్ళు, ఆరోగ్య సమస్యలపై దృష్టి రెండిట్లో కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి అక్టోబర్ 18వ తేదీ వరకు కూడా అసలు తిరిగే లేదు. వాళ్ళకి చాలా వరకు బ్రహ్మాండంగా యోగిస్తుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. మీ వ్యక్తిగత జాతకంలో కూడా మంచి దశాంతర్దశలు జరుగుతూ ఉండి, మీ వ్యక్తిగత జాతకంలో కూడా గురుడు మంచి స్థానాల్లో ఉంటే ఈ ఫలితాలు ఇంకా అత్యద్భుతంగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఎవరైనా సరే, ఈ ద్వాదశ రాశుల వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా మీరు వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేయించుకోవటం చాలా అవసరం అన్న విషయాన్ని గమనించాలి. మీ వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేసుకున్న తర్వాతే ఈ గోచార ఫలితాలను కూడా మీరు టాలీ చేసుకోవచ్చు. అందువల్ల వ్యక్తిగత జాతకంలో గ్రహాలు బాగుంటే, గ్రహస్థితి బాగుంటే కనుక ఖచ్చితంగా గోచార పరిస్థితి బాగోలేకపోయినా ఏదో విధంగా నెట్టుకొచ్చేస్తారు. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా మీ వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేయించుకోండి. సుశిక్షితులైన పండితుల చేత పరిశీలన చేయించుకోండి. ఖచ్చితంగా అలా చేయించుకుని ఒకవేళ ఏదైనా ఉపచారాలు ఉంటే ఉపచారాలను కనుక మీరు చేయగలిగితే కనుక ఖచ్చితంగా దోష తీవ్రత తగ్గి చాలా వరకు మీకు మెరుగైన ఫలితాలు రావడానికి, మీ జీవితం చాలా సుఖవంతంగా మారటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.